నా నోట దేవుని మాట.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ఇక్కడ మీకు కనిపిస్తుందా, చిన్న మొలక వచ్చింది. ఇది చూస్తుంటే నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. అనుకోవచ్చు ఈ చిన్న మొలకను చూసి ఎందుకంత సంతోషం అంటే, ఈ చిన్న మొలకే రేపు ఒక దినాన ఇంత పెద్ద అవుతుంది. ఇది ఎంతోమందికి ఉపయోగపడుతుంది కదా. ఎంతోమంది కలబందతో ఎన్నో రకాల ఫేషియల్స్ కావచ్చు, ఆరోగ్యపరంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి. అలానే మనం ఆత్మీయంగా కూడా చిన్న ఫలమే కదా అని చెప్పి ఫలించకుండా ఉండొద్దు. ఒక చిన్న ఫలం ఫలించినా కూడా ఎవరు సంతోషపడతారో తెలుసా అండి? దేవుడు సంతోషపడతాడు మనని బట్టి. ఈ మొలకను బట్టి, ఈ వచ్చిన ఈ చిన్న దాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నానండి. అలానే దేవుడు కూడా మనము ఆత్మఫలం అనేది చిన్నదే అనుకోవచ్చు, కానీ ఆ చిన్నదాన్ని మనం ఫలించినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఆ చిన్న ఫలముని పోగొట్టుకోకండి. ఆత్మఫలము ఒక్క ఫలమే కదా అని మనం తీసేయొద్దండి. ఆత్మఫలం ఫలిస్తే దేవుడు సంతోషపడతాడంట. ఆత్మఫలాలు ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, విశ్వాసము, ఆశానిగ్రహము, ఇవన్నీ మనం కలిగి ఉంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడంటండి. ఈ రోజు నుంచైనా ఆత్మఫలం ఫలించేవారిలాగా మనం ఉందాము, దేవుని సంతోషపెట్టేవారిలాగా మనం ఉందాము, మనం జీవిద్దాము. ఈ లోకంలోనే ఒక మాట ఉంటుంది కదా, నువ్వు బ్రతికి ఉన్నావంటే పక్కన వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటేనే అది ఉపయోగము, లేకపోతే నువ్వు బ్రతికి ఉన్నా వేస్టే అని. అలాంటిది దేవుని సంతోషపెడితే ఇంకెంత ఘనంగా ప్రయోజనకరంగా ఉంటామో, అనేకులకి దీవెనకరంగా దీవి జీవిద్దాము. దేవుడు చెప్పిన ఫలాన్ని మనమందరం ఫలించి దీవెనకరంగా అనేకులకి ఆశీర్వాదకరంగా మనమందరినీ దేవుడు చేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో నిత్యము నడిపించునుగాక. ఆమేన్.